హలో అండి, నేను doctor Naini, fertility expert, consultant at 49 Fertility Centre, Karimnagar branch. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ అంటే ప్రెగ్నెన్సీ ఒకసారి కన్ఫర్మ్ అయిన తర్వాత కొంతమందిలో బ్లీడింగ్ అనేది అవుతుంటుంది అనమాట. సో ఈ ప్రెగ్నెన్సీలో బ్లీడింగ్ అవుతే ఏం ప్రాబ్లం ఉంటుంది, ఏమైనా డేంజరా ఏంటి అనేది చాలామంది భయపడుతుంటారనమాట. సో ఈరోజు మనం ఈ వీడియోలో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత బ్లీడింగ్ అనేది ఎలాంటి కారణాల వల్ల రావచ్చు అనేది డిస్కస్ చేద్దాం. యూజువల్గా చాలా కామన్గా ఆల్మోస్ట్ ఒక 20% ఆఫ్ ఫీమేల్స్లో ఈ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత బ్లీడింగ్ కానీ స్పాటింగ్ కానీ కనిపిస్తుంది. అంటే ప్రతి ఐదుగురిలో ఒకరికి ఈ ప్రాబ్లం అనేది ఉండొచ్చు అనమాట. మళ్ళీ దీంట్లో కూడా మనకి ఫస్ట్ 3 మంత్స్లో అంటే ఫస్ట్ ట్రైమిస్టర్లో ఇది చాలా కామన్. అంటే 80% ఆఫ్ the కేసెస్లో ఈ ఫస్ట్ ట్రైమిస్టర్లో బ్లీడింగ్ కానీ స్పాటింగ్ కానీ కనిపించడం అనేది కామన్ అన్నట్టు. సో ఇది ఇలా కనిపిస్తే ఏదైనా అబ్నార్మలా అంటే ప్రెగ్నెన్సీ మిస్క్యారేజ్ అవుతుందా అని చెప్పి అనుకుంటుంటారు. అయితే కొన్ని కొన్నిసార్లు ఇది నార్మల్గా కూడా అవ్వచ్చు. అంటే ఎలాంటి సమయంలో అంటే ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అని అంటారు. అంటే ఎంబ్రియోస్ అనేవి ఇంప్లాంట్ అయ్యే టైంలో కొంతమందికి స్పాటింగ్ బ్లీడింగ్ అనేది ఉంటుంది. తర్వాత కొంతమందిలో ప్లాసెంటా ఫామ్ అయిన టైంలో కూడా ఈ బ్లీడింగ్ అనేది స్పాటింగ్ అనేది కనిపించవచ్చు. అండ్ ఇంకొంతమందిలో అంటే ఈ మధ్య కాలంలో మనకి ఐవీఎఫ్ ప్రాసెస్ ద్వారా ప్రెగ్నెన్సీస్ కన్ఫర్మ్ అవడం అనేది చాలా చూస్తున్నాం. సో ఈ బ్లీడింగ్ స్పాటింగ్ అనేది ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీస్లో కూడా చాలా కామన్గా ఆల్మోస్ట్ 50-60% వాళ్ళలో కూడా ఈ బ్లీడింగ్ స్పాటింగ్ అనేది కనిపిస్తుంటుంది. అయితే మెయిన్ రీజన్ వచ్చేసి మనకి మిస్క్యారేజ్ ఏమన్నా అవుతుందా లేదా అనేది ఇంపార్టెంట్ అన్నట్టు. సో ప్రెగ్నెన్సీలో ఇలా బ్లీడింగ్ అవుతుంది అని అంటే ఫస్ట్ మనకి వచ్చే డౌట్ అదేమైనా అబార్షన్ అవుతుందా అంటే థ్రెటెండ్ అబార్షన్ అని అంటారు. అంటే వీళ్ళలో ఏంటంటే ప్రెగ్నెన్సీలో ఈ ఫస్ట్ ట్రైమిస్టర్లో బ్లీడింగ్ అవుతుంది, కానీ వీళ్ళలో కొంచెం రెస్ట్ కానీ కొన్ని రకాల మెడికేషన్స్ అంటే progesterone hormone supplementation, HCG hormone supplementations ఇవన్నీ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఆ ప్రెగ్నెన్సీ అనేది కంటిన్యూ అవుతుంది, బ్లీడింగ్ అనేది ఆగిపోయి. సో ఇలా జరగచ్చు. దీన్ని థ్రెటెండ్ మిస్క్యారేజ్ అని అంటారు. కానీ కొంతమందిలో ఎన్ని మెడికేషన్స్ ఇచ్చినా కానీ వాళ్ళకి ఆ బ్లీడింగ్ అనేది కంటిన్యూ అవుతుంది. సో అది క్రమంగా మిస్క్యారేజ్ కూడా అయిపోతుంది. సో దాన్ని ఇన్ఎవిటబుల్ అబార్షన్ అని అంటారు. So second reason, important reason వచ్చేసి ఏంటంటే ఈ ఫస్ట్ ట్రైమిస్టర్లో బ్లీడింగ్ కావడానికి రీజన్ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ. అంటే ప్రెగ్నెన్సీ అనేది మనకి గర్భసంచిలో మనకి పిండం అనేది అతుక్కోవాలి. కానీ ఈ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అన్న కండిషన్లో అది పిండం అనేది గర్భసంచిలో అతుక్కోకుండా ట్యూబ్లోనే పెరగడం స్టార్ట్ అవుతుంది. అంటే మనకి ఫర్టిలైజేషన్ అనేది ఫస్ట్ ట్యూబ్లో జరుగుతుంది. సో అక్కడి నుంచి ఎంబ్రియో తయారయ్యి గర్భసంచిలోకి మళ్ళీ ఒక 5-6 డేస్ తర్వాత గర్భసంచిలోకి ఆ ఎంబ్రియో వచ్చి అతుక్కొని పెరుగుతుంది నార్మల్గా. కానీ ఈ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళలో అది ట్యూబ్లోనే అతుక్కొని పెరగడం స్టార్ట్ అవుతుంది అన్నట్టు. మోస్ట్ కామన్గా మనకి ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ ట్యూబ్స్లో, ఫలోపియన్ ట్యూబ్స్లో చూస్తుంటాం. ఇంకా అదర్ సైట్స్లో కూడా ఉండొచ్చు. అంటే అదర్ సైట్స్ అంటే ఇప్పుడు కొంతమందికి ప్రీవియస్ సిజేరియన్ సెక్షన్ అవుతుంది. ఆ సిజేరియన్ సెక్షన్ అయిన స్కార్ భాగంలో అతుక్కుంటుంది పిండం అనేది. సో దాన్ని స్కార్ ఎక్టోపిక్ అంటారు. కొంతమందిలో అండాశయంలోనే ఉంటుంది, కొంతమందిలో అంటే గర్భసంచి అంటే అబ్డామిన్ లోపలికి వెళ్ళిపోతుంది. సో ఇలా అంటే ఈ ట్యూబ్లో కూడా రకరకాల సైట్లో అది పెరగచ్చు. సో ఇలా అవన్నీ చాలా రేర్ కండిషన్స్ అనమాట. మోస్ట్ కామన్గా ట్యూబ్లో ప్రెగ్నెన్సీని మనం ట్యూబల్ ఎక్టోపిక్ అని అంటాం. సో ఇది చాలా డేంజరస్ సిచ్యువేషన్. ఇలా ఉన్నప్పుడు మనకి వాళ్ళకి ఏమవుతుందంటే కొన్ని రకాల సిమ్టమ్స్ ఉంటాయి. అంటే తీవ్రంగా కడుపు నొప్పి రావడము, కళ్ళు తిరిగి పడిపోవటము, ఒక్కొక్కసారి ఆ ట్యూబ్లో అది రప్చర్ అయిపోయి ఆ ట్యూబ్ అంతా బ్రేక్ అయిపోయి లోపలంతా కంటిన్యూస్గా బ్లీడ్ అయిపోయి వాళ్ళు ఒక్కొక్కసారి బీపీ డౌన్ అయిపోయి షాక్లోకి వెళ్ళిపోయే సిచ్యువేషన్ ఉంటుందన్నమాట. అంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్. సో మీకు ప్రెగ్నెన్సీలో బ్లీడింగ్ అవుతుంది, స్పాటింగ్ అవుతుంది అంటే నెగ్లెక్ట్ చేయకూడదు అనమాట. ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ కూడా ఏమన్నా ఉందా లేదా అనేది వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేసి స్కాన్లో మనకి ఇది తెలిసిపోతుంది. ట్రాన్స్వెజనల్ సోనోగ్రఫీలో మనకి ప్రెగ్నెన్సీ లొకేషన్ అనేది ఎక్కడుంది అనేది అర్థమవుతుంది. సో అది వన్స్ గర్భసంచిలోనే ప్రెగ్నెన్సీ పెరుగుతుంది అంటే భయపడాల్సిన అవసరం లేదు. కానీ మనకి ప్రెగ్నెన్సీ టెస్ట్లో పాజిటివ్ అనేది వచ్చింది, ఈవెన్ రక్త పరీక్షలో కూడా మనకి ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది, కానీ స్కానింగ్ చేసినప్పుడు గర్భసంచిలో ప్రెగ్నెన్సీ కనిపించట్లేదు అని అంటే మాత్రం వెంటనే అలర్ట్ అవ్వాలన్నమాట. అది ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ ఉండే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఇలాంటి సిచ్యువేషన్ అంటే బ్లీడింగ్తో పాటు పెయిన్ రావడము, గిడ్డినెస్ ఇలాంటివి అంటే ఉంటే మాత్రం వెంటనే నియరెస్ట్ డాక్టర్ని కన్సల్ట్ చేయాలన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఇంకొన్ని కొన్నిసార్లు స్కాన్ రిపోర్ట్లో సబ్కోరియానిక్ హిమటోమా అని రిపోర్ట్ చూస్తుంటాం. అంటే లోపల లేయర్స్లో కూడా బ్లీడింగ్ అవ్వడం, ప్రెగ్నెన్సీకి సంబంధించిన శాక్ లేయర్స్లో బ్లీడింగ్ అవ్వడం అనమాట. ఇది కూడా చాలాసార్లు వాటంతటదే తగ్గిపోవచ్చు అనమాట. కానీ కొన్ని కొన్నిసార్లు మిస్క్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ చాలాసార్లు ఈ సబ్కోరియానిక్ హిమటోమా దానికి అదే రిజాల్వ్ అయిపోతుంది అనమాట. సో ఇలా మీకు ఫస్ట్ ట్రైమిస్టర్లో బ్లీడింగ్ కానీ స్పాటింగ్ కానీ కనిపిస్తే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేసి స్కాన్ అనేది చేయించుకొని మీరు దానికి తగిన ట్రీట్మెంట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. Thank you.